మరి 22 ఐఐటీల ప్లేస్మెంట్లలో క్షీణత నమోదు అనేటటువంటి వార్త మనం వింటా ఉన్నాం. మరి ఐఐటి ధార్వాడ్లో 20%, ఖరగ్పూర్లో 2.8%, మరి 15 ఐఐటీలో 10%కి పైగా తగ్గుదలనంట. మరి ఎవరు కూడా ఇటువైపు ఆసక్తి చూపట్టట్లేదు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఎవరు ఇక ఇంకా రాబోయే రోజుల్లో రోబోలు పనిచేస్తాయట. ఆ రోబోలు పనిచేస్తే ఇంకా మనుషులకు చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఇక చదివినా ఒకటే, చదవకున్న ఒకటే, వ్యాపారాలలో వెళ్ళిపోతే బెటర్ అనే కాన్సెప్ట్లో ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. దేశవ్యాప్తంగా ఉన్న ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఐఐటిలో క్యాంపస్ ప్లేస్మెంట్స్ భారీగా తగ్గుముఖం పట్టాయి. 2021-22తో పోలిస్తే 2023-24లో ఐఐటి బిహెచ్యు మినహా 23 ఐఐటిలో 22 చోట్ల బ్యాచిలర్ ఆఫ్ టెక్నాలజీ గ్రాడ్యుయేట్ల ప్లేస్మెంట్లతో క్షీణత నమోదైంది. ఈ జాబితాలో 25% తగ్గుదలతో ఐఐటి ధార్వాడ్ టాప్లో ఉండగా 2.88% తగ్గుదలతో ఐఐటి ఖరగ్పూర్ చివరి స్థానంలో నిలిచింది. 15 ఐఐటిలో ప్లేస్మెంట్ రేటు 10%కి పైగా తగ్గింది. ఈ మేరకు పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీకి సమర్పించిన నివేదికలో కేంద్ర విద్యాశాఖ వెల్లడించింది. 2021-22, 2023-24 మధ్య ఐఐటీలు, IIITలో ప్లేస్మెంట్లు అసాధారణంగా తగ్గాయని బుధవారం పార్లమెంటులో ప్రవేశపెట్టిన నివేదికలో కమిటీ పేర్కొన్నది. మరి మార్కెట్ ధోరణులకు అనుగుణంగా నియామకాల్లో హెచ్చుతగ్గులు ఉంటాయని, విద్యార్థులు ఉన్నత విద్యకు మొగ్గు చూపడం, స్టార్టప్ల వైపు మళ్ళడం కూడా ప్లేస్మెంట్ల రేటు తగ్గడానికి కారణమని అభిప్రాయపడుతున్నట్లు తెలుస్తున్నది. మరి చూద్దాం, ఇది పరిస్థితి.